Welcome to TR news. నా పేరు రాజమల్లి తిరుమల మహారాజ్. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు గుర్రం జాషువా తాను జీవితకాలం అంతా కూడాను మరియు ఈ దేశంలో ఉన్న పేద ప్రజల కోసమే అంకితం చేయడం జరిగింది. మరి గుర్రం జాషువా కవి 1895 అక్టోబర్ 24న వినుకొండలో జన్మించారు. తండ్రి వీరయ్య క్రైస్తవ మతమును స్వీకరించిన యాదవులు, తల్లి లింగమ్మ ఆది ఆంధ్ర కులమునకు చెందిన మహిళ. వారిది బిరుదు కుటుంబం. ఉన్నత పాఠశాల చదువు ముగించి ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేయడం జరిగింది. ఆయన 1915-16లో రాజమండ్రిలో మూకీ చిత్రాల కథావాచకుడుగా పనిచేశాడు. కొంతకాలం సత్యవోలు గున్నేశ్వరరావు గారి చింతామణి నాటక మండలిలో నాటకకర్తగా పనిచేశారు. 1919 నుండి 1929 వరకు గుంటూరులోని లూథరన్ చర్చి వారి ఉపాధ్యాయ శిక్షణ సంస్థలో అధ్యాపకులుగా పనిచేశారు. ఉభయ భాష ప్రావీణ పట్టం పుచ్చుకున్న జాషువా గారు 1928-42 మధ్య గుంటూరు జిల్లా బోర్డు పాఠశాలలో తెలుగు పండిత పదవి సాగించారు. 1942-45 మధ్య బ్రిటిష్ ప్రభుత్వ యాజమాన్యంలో భారత ప్రభుత్వం నెలకొల్పిన జాతీయ యుద్ధ ప్రచారక సంఘంలో ప్రచారకులుగా పనిచేశారు. 1957-59 మధ్య మద్రాస్ ఆకాశవాణి కేంద్రంలో ప్రొడ్యూసర్గా ఉద్యోగం నిర్వహించారు. 1964లో ఆంధ్ర ప్రభుత్వం జాషువా గారిని శాసన మండలికి నామినేట్ చేసింది. ఏ ఉద్యోగం చేసినా అది జీవికకు మాత్రమే సాధనం. ఆయన జన్మతః కవి, కానీ కవిగా బ్రతుకు సాగించడం అసాధ్యమని బడిపంతులు అయ్యారు. చిన్నప్పుడు వినుకొండలో కొప్పరపు సుబ్బారావు గారి అవధానం విన్నాడు. అవధానం ముగిసిన తర్వాత కొందరు కవులు అవధానిని ప్రశంసిస్తూ పద్యాలు చదివారు. జాషువా వారు కూడా పద్యాలు రాసుకొని చదవడానికి వేదిక నెక్కాడు.
కాబట్టి మరి ఆయన జీవితకాలం అంతా కూడా మరి ఇక్కడ భారతదేశంలో మరి పేద ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది కాబట్టి ఆయన కవిత్వం తన జీవితాన్ని మొత్తం కూడా ఈ కవిత్వం పైన అర్పించడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుండి తను పోరాడుతూ మరియు మరి కవిత్వం రూపంలో మరియు ప్రజలను చైతన్యపరుస్తూ తన జీవితాన్ని అంకితం చేసి మరియు పేద కుటుంబంలో పుట్టి ఒక తను పేరు సంపాదించిన గొప్ప మహాకవి గుఱ్ఱం జాషువా. దాదాపు 20 సంవత్సరాల క్రితం సంగతి. ఢిల్లీలో ఓ పెద్ద మనిషి తెల్లవారే మబ్బులోనే లేచి బెంగళూరు బయలుదేరాడు. అక్కడ నుండి ఒక హెలికాప్టర్ ఒక రోజుకి 20 లక్షల రూపాయల కిరాయితో బెంగళూరు నుండి తూర్పు వైపుకు ఉన్న వినుకొండ గుంటూరుకి బయలుదేరాడు. ఆకాశ మార్గంలో దట్టమైన నల్లటి మేఘాలు. పైలట్ ప్రయాణాన్ని ఇబ్బందిగా ఉంది సార్, ఎక్కడో ఓ దగ్గర దిగవలసి వస్తుంది అన్నాడు. కానీ ఆ పెద్దాయన ఒప్పుకోలేదు. పోనీ పోనీ అని మేఘాల్ని చీల్చుకుంటూ ఆ హెలికాప్టర్ వినుకొండ గడ్డ మీద దింపాడు. ఇంతకీ ఆ పెద్ద మనిషి ఎవరు, ఎందుకోసం అక్కడికి చేరుకున్నాడు? ఆ పెద్ద మనిషి ఆధునిక ఆది జాంబవుడు కాన్షీరామ్. ఆ పెద్ద మనిషే మనువాద భారత రాజకీయాల్లో భూకంపాన్ని సృష్టించిన కాన్షీరామ్ ఎందుకోసం వచ్చాడు? మనువాద కులాన్ని దేహంపై తన కవితా ఖడ్గంతో నిలువెల్లా గాయాలు చేసిన జాషువా కోసం గుండె నిండా ఆయన తలవంపులతో ఆయన కాంస్య విగ్రహాన్ని ప్రారంభించడానికి వినుకొండ వచ్చాడు. ఉత్తర భారత అంటరాని వారి 500 సంవత్సరాల క్రితం మానసికంగా విప్లవీకరించిన సంత్ రవిదాస్ లాంటి వాడే మీ గుఱ్ఱం జాషువా అని చెప్పి జాషువాని ప్రతి గుండెల్లో, గూడెంలో, గుండె గుండెకు తీసుకెళ్ళండి, మనకు రాజ్యం వస్తుంది అని సందేశం ఇచ్చి తిరిగి వెళ్ళిపోయాడు కాన్షీరామ్. ఇది చాలు జాషువా ఎంతటి ఎత్తైన శిఖరమో చెప్పడానికి. కాబట్టి ఈ గుఱ్ఱం జాషువా తను ఒక చేసిన పోరాటం మరి కవి రూపంలో మరి కవిత్వంలో చాలా చక్కగా మరి పేద ప్రజలు మరి ఈ కవిత్వాన్ని చాలామంది చదివి తెలుసుకున్నట్లయితే తన యొక్క చేసిన పోరాటం ఏంటో చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని మరి ప్రతి ఒక్కరు కూడా ఈ జయంతులు ఉత్సవాలు నిరంతరం జరపాలి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you.